గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష నిర్వహణ విషయమై శుక్రవారం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన కోఆర్డినేషన్ కమిటీ సమావేశంలో అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర పాల్గొని ప్రసంగించారు.
గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్షల నిర్వహణ విషయమై శుక్రవారం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన కోఆర్డినేషన్ కమిటీ సమావేశంలో అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర పాల్గొని మాట్లాడుతూ, గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష జూన్ 9వ తేదీన ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగుతుందని, ఇందుకుగాను నల్గొండ జిల్లాలో మొత్తం 47 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని, జిల్లా నుండి 16,899 మంది అభ్యర్థులు గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్షను రాయనున్నట్లు ఆయన వెల్లడించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పరీక్షలు రాసే అభ్యర్థులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకోవాలని అన్నారు. పరీక్షా కేంద్రాలలో ఏర్పాట్ల విషయమై ఇదివరకే సంబంధిత అధికారులు పరీక్షా కేంద్రాలను తనిఖీ చేసి అవసరమైన అన్ని ఏర్పాట్లను నిర్ధారించుకున్నట్లు వెల్లడించారు. పరీక్షా కేంద్రాల చీఫ్ సూపరింటెండెంట్లుగా సంబంధిత కళాశాలల, విద్యాసంస్థల ప్రిన్సిపల్లను నియమించామని, పరీక్ష నిర్వహించే అన్ని కేంద్రాలకు కలిపి 9 రూట్లు ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన వెల్లడించారు. ఈ సమావేశంలో అదనపు SP Ramulu Naik, RDO Ravi, DSP Sivaram Reddy, DEO Bhikshapathi, ఇతర అధికారులు తదితరులు హాజరయ్యారు.